అందరికీ నమస్కారం. Welcome to icon politics. నమస్కారం బాలకోటయ్య గారు.
నమస్తే సార్.
సార్, jagan గారి ప్రభుత్వం వచ్చాక చాలా కష్టాలు పడ్డారు అమరావతి రైతులు. 32,000 ఎకరాలు ఇచ్చిన తర్వాత ఒక్క ఇటుక పేర్చకపోయినా ఉన్న వాటిని, అంటే కట్టిన వాటిని లేదంటే నిర్మాణంలో ఉన్న వాటిని అవమానిస్తూ అసలు చాలా దారుణమైన పరిస్థితిగా ఎల్లపెల్ల చూశారు. ఇప్పుడు ఏంటి పరిస్థితి? ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది, ఇంకా ప్రమాణ స్వీకారం చేయకుండానే Chandrababu naidu గారు ఫస్ట్ చిన్న చిన్న పనులు, కనీసం క్లీనింగ్ పనులన్నా వర్క్ స్టార్ట్ చేశారు. ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు? తర్వాత ఇప్పుడు కూడా ఏమైనా కేసులు పడే అవకాశం ఉందా ఎవరి దగ్గర నుంచైనా? ఒకవేళ జరిగితే ఏంటి పరిస్థితి? అభివృద్ధి ఎలా జరగబోతుంది?
ఇప్పుడు కూడా
ఎవరైనా కేసులు వేస్తారా? ఏదన్నా కేసులు వేస్తారా దీని మీద? ఎలా ఉండబోతుంది? మీ విశ్లేషణ చెప్పండి సార్.
ధన్యవాదాలు.
యా,
ధన్యవాదాలు శ్రీని గారు.
ధన్యవాదాలు సార్.
శ్రీని గారు, మీకు పూల దండ తెలుసు కదా, ఓ 10 రకాల పూలతో దండ కడతారు. అవన్నీ ఎలా నిలబడతాయి దండగా?
ఒక దండతో కట్టేసి, ఒక దారంతో కట్టేస్తే.
దారం ఉంటేనే దండ అవుతుంది, దారం లేకుండా దండ అవ్వదు, దారం లేకుండా మాల అవ్వదు. అలాగనే అమరావతి ఉద్యమం లేకుండా కూటమి విజయం లేదు.
అవును సార్,
మీరు అంగీకరించినా అంగీకరించకపోయినా, ఎవరు అంగీకరించినా అంగీకరించకపోయినా, ఈ యొక్క కూటమి విజయానికి సంబంధించిన పూలదండకి దారం అమరావతి, అమరావతి, అమరావతి.
అవునండి.
వాళ్ళ ఆవేదనలో, వాళ్ళ ఉద్యమ ఫలితాలు, మా యొక్క ప్రతిజ్ఞలు, పాదయాత్రలు, పోరాటాలు, 1635 రోజుల సుదీర్ఘ ఉద్యమ చరిత్ర. పోతే ప్రభుత్వం ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేయకముందే Chandrababu naidu గారు దాదాపు 94 ప్రొక్లైన్లు పెట్టి జంగిల్ క్లియరెన్స్ చేస్తున్నారు. నేనేమంటుంటే శ్రీని గారు, అమరావతి అంటే రైతులకు కౌళ్ళు ఇవ్వటం, వాళ్ళకు ప్లాట్లు ఇవ్వటం, ఆ ప్లాట్లు అభివృద్ధి చేయటం కాదు, అక్కడ కట్టడాలు కట్టడం, ఆ కట్టడాలకు రంగులేయటం అది కూడా కాదు. అమరావతి అంటేనే అది రాజధాని. ఈ ప్రభుత్వం ఎంత చేయగలుగుతుందో అంత చేస్తుంది. కూర్చొని సిమెంటు ఇటుక తీసుకుని కట్టుకుంటూ ఊరు 5 ఏళ్ళు. రాజధాని రాజధానిగా ఉండాలి అంతే ప్రాంతం, అది అభివృద్ధి చెందుతుంది. ఈ ప్రభుత్వం అభివృద్ధి చేస్తుంది, మళ్ళీ మళ్ళీ వచ్చే ప్రభుత్వం అభివృద్ధి చెందుతుంది, ఇంకొక వచ్చే ప్రభుత్వం. ఒక సుదీర్ఘమైన ప్రయాణం అమరావతి రాజధాని హైదరాబాద్ లాగా. అంతే తప్ప అమరావతి తీసేస్తాను, నేను ఇక్కడ ఉంచను అని అంటాం తప్పు. దీని మీద మనం ఉద్యమం చేశాం.
రైతులకు భూములు తీసుకున్నందుకు సిఆర్డిఏ ఒడంబడిక ప్రకారంగా ఫామ్ 19 ప్రకారంగా వాళ్ళకి ఏదైతే మనం హామీలు ఇచ్చామో అవన్నీ అమలు జరపాలి ప్రభుత్వం. అదొక యాక్సెప్ట్. దానిని ఆంధ్రప్రదేశ్ రాజధానిగా గుర్తించాలి, ఒక ప్రాంత రాజధానిగా గుర్తించాలి. ఎత్తుకుపోతాను అనకూడదు, తీసుకెళ్ళి ఎక్కడో పెడతాను అనకూడదు. ఇది కదా మనం మొట్టమొదటి నుంచి నేను మాట్లాడుతుంది కూడా. అంటే అమరావతిని అలా విశాలమైన ఆలోచనతో చూడాలి. కాబట్టి ఇప్పుడు అమరావతి నిలదొక్కుంటుంది. గతంలో Chandrababu naidu గారు అమరావతిని అంటే మనం అనుకున్నది కదా, అది ల్యాండ్ పూలింగు, స్వయం పోషితం. స్వయం పోషితం అంటే తాను బతుకుతూ ఇతరులను బతికించటం. వెరసి ఒక్క మాటలో చెప్పాలంటే అమరావతి అంటే ప్రభుత్వం తీసుకుంది రైతుల దగ్గర నుంచి 34,348 ఎకరాలు, ప్రభుత్వం దగ్గర ఉన్నది మరొక 15,000 ఎకరాలు. వెరసి మొత్తం అమరావతిలో ఉన్న ల్యాండ్ స్టోరేజ్, ల్యాండ్ నిధి 50,000 ఎకరాలు. ఈ 50,000 ఎకరాల్లో రాజధాని కోసం ప్రభుత్వం కేటాయించి వాడుకునేది కేవలం 10,000 ఎకరాలే. మిగిలిన 40,000 ఎకరాలు వివిధ జోన్లుగా పరిశ్రమల కోసం, విద్యా సంస్థల కోసం, ఆర్థిక ఎదుగుదల కోసమే ప్రభుత్వం కేటాయించడానికి సిద్ధపడింది. దీన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేసిందంటే ఇదంతా దోపిడీ, 50,000 ఎకరాలు Chandrababu naidu గారి అన్నాడు ఆయన. ఇది పచ్చబద్ధం. ఆ కట్టడాలనేమో ఏదో గ్రాఫిక్స్ అన్నాడు. కట్టడాలు గ్రాఫిక్స్ ఎట్లుంటాయండి మరి, పచ్చి భూతమాట తప్ప. ఇంతకంటే పరమాసహాయం ఉంటుందండి. కట్టడాలు గ్రాఫిక్స్ ఏంటి సార్? సచివాలయం గ్రాఫిక్సా, అసెంబ్లీ గ్రాఫిక్సా, హైకోర్టు గ్రాఫిక్సా? గ్రాఫిక్స్ అయితే ఏనట్టు కూర్చున్నాడు. ఇది కదా మనం మొత్తం నాలుగేళ్ళుగా బతుకుంది ఈ పరమ నీచం. పైపచ్చి అమరావతి అభివృద్ధి చెందాలంటే 1,00,000 కోట్లు కావాలి. ఎవడడిగా 1,00,000 కోట్లు? 1,00,000 కోట్ల రూపాయలు లేకే అమరావతిని తీసుకున్నాం. అమరావతి ఇస్తుంది 1,00,000 కోట్లు. ఇది కదా. ఒక కొంతమంది మంత్రులు పెట్టుకొని ఈ భూత మంత్రుల్ని, అరే ఈ గడ్డ మీద పుట్టిన వాళ్ళు కూడా అట్లా మాట్లాడితే సార్, ఈ గడ్డ మీద పుట్టిన వాళ్ళు తునాతునకలు అయిపోయారు. అందుకనే పోలింగ్ కేంద్రాలు వదిలి వెళ్ళిపోయారు. కొడాలి నాని ఈ గడ్డ మీద పుట్టాడు, వంశీ ఈ గడ్డ మీద పుట్టాడు, గుంటూరు కృష్ణా ఎమ్మెల్యేలు, ప్రకాశం ఎమ్మెల్యేలు ఈ గడ్డ మీద పుట్టారు. అవి ముఖ్యమంత్రి తప్పు నిర్ణయం తీసుకుంటే దాన్ని ఖండించలేకపోతే మీ అమ్మని, మన కుటుంబాన్ని, మీ అమ్మని ఆడవాడు చెరబడుతుందంటే తప్పు అని చెప్పి అనకపోతే ఎట్ట ఉంటారు? అందుకనే కదా 8 జిల్లాల ఖాతా తెరవలేదండి. ఓ చరిత్ర అయిపోయింది.
ఆ రోజే ఉద్యమం అప్పుడు చెప్పాం, మధ్యాంధ్ర ప్రాంతంలో కృష్ణా, గుంటూరు, ప్రకాశం, ఉభయ గోదావరి జిల్లాలు 80 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. 2,80,00,000 మంది ప్రాతినిధ్యం వహిస్తున్న నాడీ కేంద్రం. 80 అసెంబ్లీ స్థానాలు కూడా తుడిచిపెట్టిపోతుందని చెప్పాను నేను. ఎవడికి అన్యాయం చేస్తావండి ప్రాంతాల పేరు మీద చెప్పి? ఎవడెవడో బద్మాషులు రాయలసీమ నుంచి. ఏ న్యాయస్థానం పెడితే కర్నూలులో పెడితే తప్పేంటి, విశాఖలో పెడితే తప్పేంటి, ఏంటి అసలు ఇది? ఇప్పుడు శ్రీకాకుళం నేను ఆ రోజు కూడా చెప్పాను సార్, ఇప్పుడు శ్రీకాకుళం డ్యామ్ని అక్కడ గూడ్చేసి మరి ఇక్కడ పెడతారా ప్రకాశం బ్యారేజ్ మీద? పోనీ కియా మీటర్ని ఎత్తేసి ఇటు విజయవాడలో పెడతారా? ఏంటండి ఈ ప్రాంతీయ కలహాలు అని పండగ చేద్దాం అనుకున్నాడు. ప్రజలు ప్రాంతీయవాదానికి కట్టుబడ్డారు. వాళ్ళు గుర్తులు ఒక శుక్రాచార్యుడిలాగా కేసీఆర్ ఉన్నాడులే, జగన్మోహన్ రెడ్డి గారు శుక్రాచార్యుడు కేసీఆర్. ఆయన ఏంటంటే ఆయన ఓట్లు అవసరం వచ్చినప్పుడు ఆంధ్రులు అన్నండ్రా హైదరాబాద్ నుంచి అంటాడు, ఓట్లు అయిపోగానే ఆంధ్రులకి ముళ్ళు గుచ్చుకున్నా ముద్దు పెట్టుకున్నా అంటాడు. ఆ ముద్దులు గుద్దులు అన్నీ అయిపోయినాయి, మడతేసి కూర్చోబెట్టారు. ఆ శుక్రాచార్యుడు సరసన నడిచాడు, ఈయన కూడా పతనం అయ్యాడు. అంటే నేను అనేది ఏంటంటే నీకు ఇచ్చిన అధికారాన్ని ఇంత ఇంత కుతంత్రాలతో పరిపాలన చేస్తే అని నేను అసలు ఒక గంట 3 గంటలు ఈ విధంగా చెప్పుకుంటూ వెళ్ళిపోతా. మీరు మాట్లాడితే మీ జూమ్ లింక్ కూడా పనికిరాదు. అంటే అంత ఆవేదన కలుగుతుంది. 5 ఏళ్ళుగా అమరావతి మీద చేసిన దాష్టీకం ఎంత దారుణం అండి సార్. మన కృష్ణానది మీద ఐకాన్ బ్రిడ్జ్ అండి Chandrababu naidu గారు తలపెట్టింది, ఆపేశావు. ఎర్రిపాలెం దగ్గర నుంచి అమరావతికి వచ్చిన 2000 కోట్ల రూపాయల రైల్వే జోన్, రైల్వే లైన్ ఆపేశావు. 40,000 మంది కార్మికులను, పనిచేస్తున్న కార్మికులు, భవన నిర్మాణ కార్మికులు నిలగొట్టావు. మొత్తం 36 జీవోల ద్వారా ఆయా విద్యా సంస్థలతోనూ ఆర్థిక సంస్థలు జరిగిన ఒప్పందాలను ఆపేశావు. వాళ్ళెవరో పాపం ఆ వేరే దేశం వాళ్ళు వచ్చేసి అక్కడ చేస్తుంటే ఆ మంత్రులు వాళ్ళు బిల్లులు ఇవ్వకుండా ఎలగొట్టావు. చెట్లు పెంచిందండి, చెట్లు అడవిని చేసిన 94 ప్రొక్లేన్లు పనిచేస్తున్నాయి సార్. మళ్ళీ అక్కడే ఉన్నాడు ముఖ్యమంత్రి. తాచుపాములు, కట్ల పాములు, మళ్ళీ 3 రోజుల శిబిరం. ఎంత దుర్మార్గం అండి. ఎదవ నాకు ఏమండి బూతులు వచ్చేస్తున్నాయి. మొత్తం 3 ప్రాంతాలు 13 ఉమ్మడి జిల్లాలు ఉంటే నువ్వు అమరావతిలో సీడాక్సిస్ రోడ్డు పక్కన 3 రోజులు శిబిరం పెడతావా? మా దళిత కులాలు తెచ్చి 3 రోజులు కావాలని కోరుకున్నారా? ఒక్క శిబిరమా? ఏ ఎమ్మెల్యేలు దీక్షలు పెట్టొచ్చుగా 3 రాజధానులు కావాలని పెట్టిండండి శ్రీని గారు. ఒక ఎమ్మెల్యే కానీ ఒక మంత్రి కానీ మాకు రాగానే మరి రాష్ట్ర వ్యాప్తంగా దీక్షలు చేయాలి కదా. ఆ బొడ్డు బైరాగులు నాతో మాట్లాడారు కదా చాలా మంది, 3 కావాలి 3 కావాలి 3 కావాలని. మరి వాళ్ళు దీక్షలు చేయరే, ఎక్కడ చేయలేదు కదండి.
ఆ రెడ్లు కానీ నాతో మాట్లాడిన ఆ రెడ్డి ఈ రెడ్డి అంటే బహుజన కులాలను తెచ్చేసి డబ్బులు ఇచ్చి మూడు రాజధానులు పెట్టి మళ్ళీ కేసులు పెట్టి ఎంత ఖచ్చితంగా జరిగింది సార్. దేవుడు అనేవాడు ఉంటాడు, మెడకు ఉరేశాడండి. Why not 175, why not 175? మనిషి ఎక్కడ పెట్టుకున్నారు? 151 ప్లస్. ఇప్పుడే చూశాను ఒక వార్త, 30 కోట్ల రూపాయలు వైకాపా గెలుస్తుందని చూసిన ఎవడో పందెం కాసిందంట. ఆ 30 కోట్లు రిజర్వ్ రాగాలు గురేసుకుని చనిపోయింది. ఏడిస్తారు 30 కోట్లు? ఎంతమంది అమాయక బిడ్డలు చనిపోయారండి జగన్మోహన్ రెడ్డిని నమ్మి. జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చిన నష్టం ఏంటి సార్? జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చిన నష్టం ఏంటి? వాళ్ళ పిల్లలేమి హ్యాపీగానే ఉంటారు కదా లండన్లో. చచ్చిపోయే బిడ్డలు ఎవరో నిన్ను నమ్మిన వాళ్ళు కదా, ఉరేసుకుంటున్నారండి నీ దాష్టీకాలకి. రేపు పొద్దున పరిపాలన కూడా తాటలు చేస్తారు. మరి జగన్మోహన్ రెడ్డిని నమ్మి వాడి మీద వీడి మీద కత్తి తీసినోడు, కర్ర తీసినోడు, కలబడ్డోడికి ఊకుంటారా? చట్టం ఊకుంటుందండి? దీనికి ప్రతిఫలం ఎవడు? ఎంతమంది బిడ్డల భవిష్యత్తును బాగొట్టిండు జగన్మోహన్ రెడ్డి, రాష్ట్రాన్ని బాగొట్టిండు, ఆ పార్టీ నమ్ముకున్న వాళ్ళు కూడా బాగొట్టిండు. ఈ దిశగా ఆలోచించాలి మరి ఆ జ్ఞానవంతులు. అందరూ పారిపోతారు నాకు తెలిసి. కొడాలి ఆంధ్రప్రదేశ్లో ఉండడు, వంశీ ఆంధ్రప్రదేశ్లో ఉండడు, రోజా సరే సరే, సజ్జల గారు ఆల్రెడీ వెళ్ళిపోయారు, జగన్మోహన్ రెడ్డి గారు ఉండరు. ఆయన తాడేపల్లి ప్యాలెస్ పార్టీ కార్యాలయం కేటాయించారు. ఇంకెక్కడ ఉంటాడు ఆయన? ఇంకెక్కడ ఉంటాడు? మనుషుల మానాలతోనూ ప్రాణాలతోనూ చెలగాటమాటారండి. నేను ఈ మాట చెప్పాను, Pawan Kalyan గారు Chandrababu naidu గారు ఉన్న వేదిక మీద జగన్మోహన్ రెడ్డి గారు మీరు మనుషుల మానాలతోనూ ప్రాణాలతోనూ చెలగాటమాడుతున్నారండి. అదే చేశాడండి. కాబట్టి అంటే సరే ఇప్పుడు ఎన్నికలు అయిపోయినాయి కాబట్టి ఇంకా జగన్మోహన్ రెడ్డి గారిని అనాల్సిన పని మనకు లేదులే కానీ అంటే బాధేస్తుంది, బాధేస్తుంది అంతే తప్ప మనకేమో ఆయన ఆ రోజు కూడా చెప్పి మాకు ఏ పంచాయతీ ఉంటుందండి జగన్మోహన్ రెడ్డి గారి? తన పొలం పంచాయతీ ఉందా లేకపోతే లావాదేవీలు ఉంటాయా? మాకు ఏముంటుందండి? రాష్ట్ర బాగు కోరుకునే వాళ్ళం. ఒక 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 విజ్ఞాపన పత్రం తీసుకున్న పాపాన బాలేదు. ఎన్ని శిరోమణాలు, హత్యలు, అత్యాచారాలు, మూత్ర విసర్జనలు, 16 సార్లు హౌస్ అరెస్టులు, 16 సార్లు హౌస్ అరెస్టులు. ఒక పల్లెసీమ సార్, నేను ఉండేది ఒక పల్లెసీమ. ఇద్దరు కానిస్టేబుల్ వస్తే భయపడుతుంది నాకు కాలనీ. నువ్వు 25 మందిని 20 మంది పోలీసులు తెల్లారుజాము 5ంటికి పంపిస్తే ఏముంటుంది? ఉలిక్కిపడుతుంది. ప్రజలు కూడా అలవాటు పడ్డారు. బాలకోట అమరావతి ఉద్యమం చేస్తుంటే పోలీసులు అప్పుడప్పుడు వస్తుంటుంటారు. పోలీసులు పని పట్టలేదు. మాస్టర్ గారిని సాయంత్రం దాకా నిలువు కాళ్ళ మీద కూర్చున్నాం సార్. ఏం చేస్తాం చెప్పండి? ఉదయం 5 గంటల దగ్గర నుంచి సాయంత్రం 6 గంటల వరకు 12 అవర్స్ నిలువు కాళ్ళ మీద బతికాము. ఎవరుండారు మాకు అండ చెప్పండి సార్? మాలాంటి వాళ్ళకి చంపిన అండేముంది, ట్రాక్టరో లారీలో గుద్దితే ఏముంటుంది? ఎవడో తాగాడు, గుద్దాడు, బాలకోట పోయాడు అంటే పూర్ణం. రాజ్యహింస అండి. రాజ్యహింస అంటే ఏంటి? అది ఉద్యమించే వాడికే తెలుస్తుంది, ఉద్యమించిన వాళ్ళకి తెలుస్తుంది. నన్ను అరెస్ట్ చేస్తే మధ్యాహ్న మోషను, అర్ధరాత్రి మోషను వేయటానికి కూడా నాకేం లాయర్లు కూడా లేరు. నాకు ఏ రాజకీయ పార్టీ కూడా వెన్నుదండగా మేము ఉన్నామని చెప్పేసి భరోసా లేదు. కేవలం ఆశయం, లక్ష్యసిద్ధి, రాజ్యాంగం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క స్ఫూర్తి వెరసి నా పోరాటం. కోతుల బాలకోటయ్య కాస్త అమరావతి బాలకోటయ్యగా మారిన విధానం. ఎన్ఆర్ఐలుగా మీరు ఐకాన్ నుంచి ఎన్ఆర్ఐలు, ఆల్ ఎన్ఆర్ఐస్, మీ సహకారాలు, మీ దీవెనలు, మీ ధైర్యాలు ఇవే నడిపించింది. పదండ ముందుకు, పదండ ముందుకు, పదండ తోసుకో అని చెప్పి శ్రీశ్రీ గారు అన్నట్టుగా, పద బాలకోటయ్య గారు మంచిగా జరుగుతుంది, ధైర్యంగా పోరాడండి, మీకు అండగా ఉంటామని చెప్పేసి అంటే మాటే మంత్రంలాగా పోరాడామండి. మాటని ఆయుధం చేసి పోరాడు. మేము ధర్నాలు చేశాం, రాష్ట్రం మొత్తం తిరిగాం. మన జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి గారి యొక్క దగ్గరికి మా మిత్రులు దాదాపు 60 కుటుంబాలు వెళ్ళి, సార్ మేము వైసీపీ పార్టీ కార్యకర్తలం, కరుడుగట్టిన కార్యకర్తలం, మా బాలకోటని చేస్తున్న పోరాటానికి స్ఫూర్తిగా మేము Telugu desam Party కూటమిని గెలిపించడానికి కంకణబద్ధులమై ఉన్న విషయాన్ని కలిసి ఆయనకు కృషి చేసి ఆయన గెలిపించారు. అంటే నాకు తెలియని శక్తులు కూడా, దాన్నే కదా పోరాటం అనేది, దాన్నే కదా స్ఫూర్తి అనేది. నా దళిత బిడ్డ, నా బహుజనాల బిడ్డ పోరాడుతున్న స్ఫూర్తిగా వైసీపీ పార్టీ కార్యకర్తలు కూడా కూటమి పార్టీకి పనిచేసిన గొప్పతనం ఉంది. అందరం కలిసాం. ఇది ఒకళ్ళ విజయం అని నేనేమన్నా, మీలాంటి వాళ్ళు కూడా ఇందులో భాగస్వాములే నాకు తెలిసి. ఎన్ఆర్ఐలుగా మీరు యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని పదే పదే ఉద్యోగాలు చేసుకుంటూ మళ్ళీ టైం పెట్టుకొని రాష్ట్రంలో ఇది జరుగుతుందంట, అది జరిగిందంట, అదేంటి ఇదేంటని మీరు ఈ మన మాట్లాడే ప్రతినిధులు సెలెక్ట్ చేసుకొని వాళ్ళకి టైం ఇచ్చి వాళ్ళతో బతిమిలాడుకోనో బామాడుకోనో రాష్ట్రం కోసం తప్పించారండి మీడియాలో. నేనేదో వ్యూస్ కోసం పెట్టుకున్న ఛానల్ గురించి మాట్లాడుతున్నాను, ఏదో వ్యూస్ వస్తే డబ్బులు వస్తాయి అని అనుకుంటారు యూట్యూబ్ ఛానల్స్. నాకు ఆ సబ్జెక్ట్ కూడా తెలియదు. రాష్ట్రం కోసం ప్రజలకు మంచి సమాచారాన్ని, చైతన్యవంతం సమాచారాన్ని ఇవ్వాలనుకుంటే మీలాంటి వాళ్ళు కూడా ఈ విజయంలో భాగస్వాములు. సరే, కూటమి ప్రభుత్వం నాయకులు ఎంతవరకు గుర్తిస్తారు ఏమిటి అనేది అది వేరే అంశం. కాబట్టి అమరావతి శాశ్వతంగా నిలబడుతుంది సార్. నేను ఒక మాట చెప్తున్నా, నిన్న ఢిల్లీ ఇంద్రప్రస్థంలో ప్రధాని నరేంద్ర మోడీ గారు ప్రమాణ స్వీకారం చేశారు. రేపు ఆంధ్రప్రదేశ్ ఇంద్రప్రస్థంలో Chandrababu naidu గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. అది ఇంద్రప్రస్థమే, ఇది ఇంద్రప్రస్థం.
సార్, మరి అమరావతి జేఏసీ నుంచి ఎవరికన్నా వచ్చిందా అంటే పిలుపు ముఖ్యమంత్రి గారి ప్రమాణ స్వీకారానికి?
నాకైతే ఇప్పటివరకు రాలేదు సార్.
మ్మ్. చూద్దాం మరి.
కానీ మేమైతే ఆ పిలుపుల గురించి కూడా ఆలోచించట్లేదా.
మ్మ్.
వాళ్ళు ప్రభుత్వం కొత్తగా ఉంటుంది కాబట్టి వాళ్ళకి సంబంధించిన వ్యవహారాలు వాళ్ళు ఉంటారు. వాళ్ళు పిలిచినా పిలవకపోయినా మా లక్ష్యం నెరవేరింది. దాంతో మాత్రం చాలా సంతృప్తిగా ఉన్నాం.
మ్మ్.
కాబట్టి అంతా మంచిగా జరుగుతుందని చెప్పి చూస్తున్నాం. ఇంకో మాట కూడా ఏంటంటే ఈ పోరాటాల్లో భాగం పంచుకున్న వాళ్ళని కూడా పాలనలో న్యాయం జరగాలని చెప్పి కూడా చెప్పాం. మొన్ననే నేను ఒకటి చెప్పాను సార్, ఒకటి 3 వరాలు కోరాను నేను Chandrababu naidu గారిని. అందులో మొదటి వరం ఏంటంటే అమరావతి నిర్మాణము, అభివృద్ధి, రక్షణ అని చెప్పి కోరాం. ఎందుకంటే మళ్ళీ ఇంకో ప్రభుత్వాలు భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి గారు వస్తాడు అని కాదు, ఎవరన్నా వచ్చి మళ్ళీ రాజధానిని మారుస్తాను అనే మాట నోట రాకుండా చట్టాల పరంగా, రాజ్యాంగం పరంగా, రాష్ట్రపతి ఆదేశాల పరంగా రాజధాని శాశ్వతంగా కూడా కంచె చేయాలని ముఖ్యమంత్రి Chandrababu naidu గారిని కోరాం. ఎందుకంటే మళ్ళీ దాని మీద విషం కక్కే పరిస్థితి రానివ్వకూడదు. పాలకులు రాజధానితో ఆటాడుకునే ఒక దుర్మార్గమైన నీతి తాండవించకూడదు. అది ఒకటి చేయమని చెప్పి కోరాం. Chandrababu naidu గారు అయితే ఆ పని చెయ్యాలి. ఈ 5 ఏళ్ళలో మాత్రం అమరావతి మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టాలి, విద్యా సంస్థలు తీసుకురావాలి, ఉపాధి అవకాశాలు కలుగు చేయాలి. వాళ్ళు ప్రకటించిన సూపర్ 6తో పాటు కొంగొత్తగా కనిపించాలి. నేను ఒకటే కోరుకుంటున్నాను, నేను ఒకసారి చెప్పినా 100 సార్లు చెప్పినా Chandrababu naidu గారిలో కొత్త చంద్రబింబం చూడాలి, డైనమిక్స్ నిర్ణయాలు చూడాలి, పరిపాలన డైనమిక్స్, పాలనలో డైనమిక్స్, కొత్త రక్తానికి స్వాగతం, కొత్త వ్యక్తులకు సుస్వాగతం. ఆ డైనమిజాన్ని చూడాలని అయితే కోరుకుంటున్నా శ్రీని గారు.
యా, చూద్దాం సార్. ప్రజలందరూ ఇదే ఆశిస్తున్నారు. ఒక కొత్త Chandrababu naidu గారు కావాలి. ఈ అమరావతి చుట్టూ, రాజధాని చుట్టూ ఇదే పర్మనెంట్ రాజధానిగా ఉండాలి ఆంధ్రప్రదేశ్కి. దాని చుట్టూ కూడా ఒక రక్షణ కవచం ఉండాలి, కంచె వేయాలి. చూద్దాం మరి ఆయన ఎంతవరకు సక్సెస్ అవుతారో, తర్వాత భవిష్యత్తులో దీని మీద ఎటువంటి కుట్రలు దాడులు జరగకుండా ఉండేలా ఉండాలని ఆశిద్దామని. ధన్యవాదాలు సార్.
ధన్యవాదాలు శ్రీని గారు.